మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
ఏకలవ్య పాఠశాల ప్రిన్సిపాల్ గారికి, అదేవిధంగా ముఖ్య అతిథులుగా విచ్చేసిన సోదరిమణి మంత్రివర్యులు సీతక్క గారికి, సోదరులు మొన్ననే భారీ మెజారిటీ.
చన్నీళ్ళతో స్నానం చేస్తుండ్రా? చలో ఓకే, హీట్ వాటర్ పెట్టించేస్తాం. ఇంకా నా ఎంపీ ఫండ్లకి డెఫినెట్గా గౌరవనీయులకు అక్కయ్య గారి ఎదురుగా చెప్తున్నాను, మీ ఎమ్మెల్యే గారికి నా ఎంపీ ఫండ్ ఈ హీట్ వాటర్ అంటే నాకు హాస్టల్, నేను కూడా హాస్టల్లో ఉండే చదువుకున్నాను కాబట్టి హీట్ వాటర్ చదువుకుంటే ఫ్రెష్గా చదువుకోవచ్చు. కాబట్టి భోజనాల కన్నా టిఫిన్ కన్నా హీట్ వాటరే ముఖ్యం మనకు హాస్టల్లో ఉన్న వాళ్ళకు. కాబట్టి మనం హీట్ వాటర్ ఒకటి మాత్రం తప్పకుండా చేయిస్తాను.
ఈరోజు చాలామంది ప్రముఖులు ఈ దేశంలో కనబడేటువంటి ఎంతోమంది విద్యావేత్తలు, మేధావులు, లేదా రాష్ట్రపతి, ప్రధానమంత్రి, నా ఈనాటి సీఎం, పాత సీఎం అందరూ కూడా ఇక్కడి నుంచి వచ్చినటువంటి వాళ్ళే. గవర్నమెంట్ స్కూళ్ళలో చదువుకొని కష్టమైన పనిని ఇష్టంగా స్వీకరించారు కాబట్టే కష్టం ఎక్కడైతే ఉంటుందో మీ మైండ్ కూడా అక్కడ బాగా పనిచేస్తుంది, మీ మైండ్ కూడా డీప్గా రూట్లోకి వెళ్తుంది. కానీ అన్నీ సమకూర్చినాక లేచి తిని చదువుకున్నామంటే ఆ బాడీలో అంత ప్రెషర్ అంటే అంత పోటీతత్వం ఉండదు. కాబట్టి ఖచ్చితంగా కష్టం మనల్ని చాలా వరకు ఒక గోల్ డిసైడ్ చేసుకోవడానికి కూడా ప్రేరేపిస్తుంది. మన తల్లిదండ్రులు ఇట్లా కష్టపడుతున్నారు, మనకి ఇట్లా ఇబ్బంది ఉంది, కాబట్టి మనం కూడా అన్ని రంగాలలో ముందుండాలి. ఇంకా అమ్మాయిలకైతే స్టడీ అనేది చాలా ఇంపార్టెంట్. మన విషయంలో ఏముంటుంది, అమ్మాయిలకు ఎందుకులే స్టడీ, తమ్ముడిని ప్రైవేట్ స్కూల్ పంపుతారు, అన్నని ప్రైవేట్ స్కూల్ పంపుతారు, మనల్ని మాత్రం గవర్నమెంట్ స్కూళ్ళలో ఇస్తారు, ఎందుకంటే ఇస్తే బయటకు పోతారు కదా అని. కానీ ఈ దేశాన్ని పరిపాలించింది ఎవరు? నెహ్రూ గారికి ఏకైక కూతురు ఇందిరాగాంధీ. అంటే ఎప్పుడు ఆ జనరేషన్లో నైన్టీన్ సెవెంటీన్ అనుకుంటాం అప్పుడు పుట్టి, ఆ జనరేషన్లో కూడా ఒక కూతురుతో మరి నెహ్రూ గారు ఆమెను ఈ దేశానికి ఒక ఉక్కు మహిళగా చేయగలిగారు. ఈనాటి రాష్ట్రపతి ఎవరు? ఒక ట్రైబల్ ఉమెన్. వాళ్ళ ఊర్లో నిన్నటి వరకు కూడా కరెంటు లేదు, రాష్ట్రపతి అయిన తర్వాతనే కరెంటు వచ్చింది, మీకు తెలుసు. అట్లా మన ఊర్లోనే చాలా ఉంటాయి ఇప్పటికి కూడా. కాబట్టి పట్టుదల ఉంటే ఏదైనా సాధించగలుగుతాం. కాబట్టి మనం అమ్మాయిలం కదా అనే చిన్న చూపు కాకుండా ఈ అమ్మాయిలు దేశాన్ని ఏలిండ్రు, అమ్మాయిలు రాష్ట్రపతులు అయినరు, అమ్మాయిలు ఎమ్మెల్యేలు అయినరు, ఎంపీలు అయినరు, ఐఏఎస్లు అయినరు, ఐపీఎస్లు అయినరు, ప్రతి రంగంలో అంతరిక్షంలో కూడా వెళ్ళొచ్చు, అవునా కదా? మరి మాలావత్ పూర్ణ ఎక్కడి నుంచి వచ్చింది? మన ఊర్ల నుంచి వచ్చింది, మన తండాల నుంచి వచ్చింది కదా. కాబట్టి ఎవరెస్ట్ ఎక్కింది. ఇంకా ఆమె ఆమెను ఎవరు బీట్ చేయడానికి లేదు. ఆమె ఎక్కినప్పుడు థర్టీన్ ఇయర్స్ వాళ్ళకు చాయిస్ ఉండే, ఇప్పుడు లేదు. ఇంకా ఆమెను ఇంకా ఆమె తర్వాత ఇంకా ఆమె రోల్ మోడల్ ఇంకా ఆ ఏజ్లోకి రావడానికి ఎవరికి అవకాశం లేదు. కాబట్టి ప్రతి ఒక్కరి జీవితంలో ఒక్కొక్క లక్ష్యాన్ని పెట్టుకోవాలి. ముఖ్యంగా అమ్మాయిలు ఏది ఉన్నా మనతో పోని మన మనం పోయిన తర్వాత కూడా పోనిది ఏదంటే ఎడ్యుకేషన్, నాలెడ్జ్. చిన్నతనంలో తల్లిదండ్రులు, పెద్ద అయిన తర్వాత భర్త, మళ్ళీ ఓల్డ్ ఏజ్ వస్తే కొడుకులు బిడ్డలు అనేది ఇది మన ఆడవాళ్లకు స్టాంప్ వేసి పెట్టింది సొసైటీ. ఆడవాళ్ళు నవ్వొద్దు, బయటికి వెళ్ళొద్దు, ఇట్లాంటివన్నీ. కానీ ఈరోజు ప్రపంచాన్ని ఏలుతున్నారు, దేశాలు ఏలుతున్నారు, ప్రతి రంగంలోకి వస్తున్నారు. కాబట్టి నాలెడ్జ్ అనేది ఇంపార్టెంట్. నాలెడ్జ్ లేకుంటే ఏమీ లేనట్టే. చదువు అంటే ఓన్లీ not only marks అనేది కాకుండా బయటి సొసైటీని కూడా మీరు అవగాహన చేసుకొని అర్థం చేసుకుంటేనే మీరు నిజంగా ఈ సమాజంలో రాణించగలుగుతారు.